దేవస్థానంలో రాష్ట్ర ప్రభుత్వమే నిన్ను వెల్లడించింది జంతు ఆయిల్ వాడతారు లేదని దాని మీద మీరు ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడుగా దాని మీద ప్రకటన అంటే అది ఇప్పుడే అందే పొగరాదు అందులో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాలంటే ఆయన ఒకటికి వంద సార్లు ఆలోచించి మాట్లాడే వ్యక్తి ఆచితూచి వ్యవహరించే వ్యక్తి ఆచితూచి మాట్లాడే వ్యక్తి డెఫినెట్గా కాసులు కకుర్తి కోసం నెయ్యి అంటే కిలోకి ఆరు వందల రూపాయలు అయితే ఇది ఏడు వందల రూపాయలకో నూట యాభై రూపాయలకో వచ్చేస్తుంది సో డబ్బు కకుర్తి పడి ఎవరైనా ఎప్పుడైనా అది చేసి ఉంటారేమో ఈలాగా మాట్లాడారు అంటే బహుశా అది జరుగు ఉంటుందేమో బట్ దానివల్ల డెఫినెట్గా భక్తుల మనోభావాలు దెబ్బతింటే అది నిజమైతే కనుక నిజం కాకపోతే నేను మాట్లాడరు ఇప్పుడు మరి అటువంటివి జరిగే అవకాశం ఇవ్వకుండా వెళ్ళాలి డెఫినెట్గా టు బి వెరీ హానెస్ట్ హిందూ మతానికి చేయవలసిన న్యాయం ఒక బిగ్గెస్ట్ టెంపుల్ ట్రస్ట్గా గత ఐదు సంవత్సరాల్లో చేయలేదు అన్నమాట వాస్తవం ఇంకా రేదో డిస్కరేజ్ చేశారు చెప్పాలంటే కొడుకు వచ్చే వాళ్ళు కూడా డిస్కరేజ్ చేస్తున్నట్టుగా అది నడిచింది డెఫినెట్గా అక్కడ చేయవలసింది చాలా ఉంది గతంలో ఆ క్యూలో ఉన్న వాళ్ళకి పాలో ఇచ్చేవారు అన్నీ మానేశారు అసలు గోవిందనామే వేయకూడదని చెప్పి మానేశారు మంచి ఏమో ఆ షాపుల్లోనే తాగాలని అరవై రూపాయలకి బయట ఇరవై రూపాయలు అయితే అరవై రూపాయలకి అదొక వాణిజ్య కేంద్రంగా దాన్ని మార్చేశారు ఆధ్యాత్మిక కేంద్రం నుంచి తిరుపతిని వాణిజ్య కేంద్రంగా మారింది దాన్ని మళ్ళీ ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది ఇవాళ అంటే బెయిల్ ఇవ్వకూడదని మనం కూడా ఇంప్లీడ్ అయ్యాం ఇప్పుడు విజయపాల్లో యాక్చువల్గా లాస్ట్ టైం ఆయన వాయిదా రెండుసార్లు ఆయన వాయిదా అడిగాడు ఒకసారి లాస్ట్ వీక్ మా అడ్వకేట్ ఒకసారి వాయిదా అడగడం జరిగింది అతను హైదరాబాద్లో వేరే పనుల మీద వెళ్ళినందువల్ల ఈరోజు ఆ రెగ్యులర్ జడ్జ్ ఆన్ లీవ్ అందుకని వేరే జడ్జ్ బెంచ్కి వెళ్తే మరి ఇంత మును పని ఆ పాత జడ్జి గారు విన్నారు కాబట్టి ఇది రేపటికి మళ్ళీ వాయిదా వేయటం జరిగింది సో డెఫినెట్గా విజయపాల్ని అరెస్ట్ చేయాలి అతను ఇలాగా బెయిల్ ఇవ్వకూడదు అనేది మనం చెప్తున్నాం ఆ బెయిల్ ఇస్తే ఒక మాజీ పోలీస్ అధికారిగా అతను చాలా ప్రభావితం చేసే అవకాశం ఉంది కాబట్టి దర్యాప్తు ఒక కొలుకు వచ్చే వరకు అతనికి బెయిల్ ఇవ్వద్దు అని చెప్పి మనం వాదిస్తున్నాం అది వస్తే రేపు అతనికి బెయిల్ ఇవ్వరనే నేను భావిస్తున్నా చూద్దాం మరి రేపు రేపుటికే పోస్ట్ చేశారు రెగ్యులర్ జడ్జి గారు ఇవాళ లీవ్ సో రేపు ఆయనకి వచ్చేస్తుంది సో ఇప్పుడు ఎలాగో అక్కడ కాదంబరి కేసు మంచి రసపట్లో ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తుంది కాబట్టి సో ఇది కూడా ఇంకా వేగం పుంజుకుంటుందనే నా ఆశాభావం చూద్దాం రాబోయే వన్ వీక్లో మరి వా ఈ వీకెండ్ లోపే మరి సునీల్ కుమార్ని కూడా మరి సస్పెండ్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాం మరి ఇంకా ఒకటి రెండు రోజులు ఉంది వీకెండ్కి చూద్దాం మరి సునీల్ కుమార్ని కూడా మరి ఈ వారం సస్పెండ్ చేస్తారా లేక వచ్చే వారం దాకా మరి అతను సస్పెండ్ అవ్వకుండా ఉంటాడా అనేది అయితే సస్పెన్స్ చూద్దాం లాస్ట్ జగన్మోహన్ రెడ్డి మీటింగ్ పెడితే జిల్లా నుంచి చాలా మంది ఎమ్మెల్యేలు కూడా గైరాజర్ అయ్యారండి వన్ జిల్లా నుంచి మీటింగ్ పెట్టాను నిన్నారండి అవును ప్రసాద్ రాజు అని చూసారు రంగనాథరాజు లేదు శ్రీనివాస్ గారు దూరంగా ఉన్నారు సార్ మామూలుగానే వైఎస్ఆర్ అవుట్ మన జిల్లాలో అసలు టోటల్ స్మాష్ యాభై వేలు తక్కువ మెజార్టీ వచ్చినప్పుడే అసలు మన జిల్లాలో భవిష్యత్తులో ఒక ఒక లోనే యాభై వేలు కన్నా తాకినట్టు ఉంది భవిష్యత్తులో పార్టీ అని నేను ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు అన్నాను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఇప్పుడు ఉన్న గవర్నెన్స్ బాగుంది కాబట్టి ఎత్తి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రావటం అనేది జరగని పని ఇప్పుడు బాల్యాన్ గారు కూడా వెళ్ళిపోయాడుగా అయిపోయి ఉంటుంది ఈ పాటి గారి జనసేనలో జాయినింగ్ కూడా ఎవరు అయిపోయింది కళ్యాణ్ గారు ఆయన మాట్లాడుకున్నారుగా మాట్లాడుకుంటే ఇంకేముంది సో మరి ఒంగోలు జిల్లాకి మూలస్తంభం ఆయన మరి ఆయన ఆరుగురు ఎమ్మెల్యేలు ఆయన ఈజ్ ఎ గుడ్ లీడర్ సో ఇలాగా జిల్లా జిల్లాలన్నీ ఖాళీ అయిపోతాయి త్వరలో వచ్చి ఎలక్షన్కి నామమాత్రపు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎలా ఉందో కాంగ్రెస్ పుంజుకోవచ్చేమో చెప్పలేం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎలా ఉందో ఆ రేంజ్కి మరి ఆ పార్టీ వెళ్ళిపోతుంది అనేది ఏమి లేని పాప అయిపోయిన పర గురించి ఎందుకు మనం మాట్లాడుకుంటాం అది ఎమ్మెల్యేలు అంటే అది ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి ఇప్పుడు మనం తీసుకోకపోతే బీజేపీకు ఆరవరం అంటున్నారు బీజేపీ కూడా మరి బీజేపీకు జనసేనకు వెళ్ళిపోతున్నారు ఇప్పుడు ఈయన మాజీ మంత్రి కూడా ఈ జనసేన సో ఉదయ భాన గారు కూడా జనసేనకి వెళ్తున్నట్టుగా తెలిసింది సో అయిన అంటే డెఫినెట్ గా నా ఉద్దేశంలో పైనుంచి ప్రెషర్ వలన ఇబ్బంది పెడతాం వేరు స్వతహాగా కీచుకులైన ఎమ్మెల్యేలు కూడా కొద్ది మంది ఉంటే మనం చెప్పలేం కానీ నాన్ కీచక ఎమ్మెల్యేస్ ఉంటే కనుక డెఫినెట్గా తీసుకుంటారని అనుకుంటున్నాను ఎందుకంటే నిన్న ప్రసాద్ జడ్పీ పద్మశ్రీ భర్త అండ్ పద్మశ్రీ నూర్జహాన్ అందరూ కూడా బాబు మొత్తం అందరూ కూడా జాయిన్ అయిపోయారు కదా తెలుగుదేశంలో సో కాబట్టి డెఫినెట్గా మంచి ఎమ్మెల్యేలు ఉండొచ్చు అటువంటి వారిని చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్ గా తీసుకుంటారు అనేదే నా అభిప్రాయం ఏ అలాగే వచ్చి ఎమ్మెల్యేలు ఎవరున్నారు మంచి వాళ్ళు అయితే ఎందుకు మనమేమో రామ్మ బొట్టి పెడతానని చెప్పక్కల్లా వస్తానన్న వాళ్ళని మనం బేరీజ్ చేసుకుని మా జిల్లా అధ్యక్షుడు రామరాజు గారు మేము ముందు మాట్లాడుకుని అంటే ఈ ప్రాంతం వాళ్ళు అయితే నెక్స్ట్ మా పార్టీ అధ్యక్షుల దగ్గరికి మా పార్టీ జనరల్ సెక్రటరీ లోకేష్ గారి దగ్గరికి తీసుకెళ్ళి తీసుకుంటాం మంచి వాళ్ళు అంటే చెప్పండి సరే థ్యాంక్ యూ